ఇందీరమ్మ ఇల్లు మంజూరు చెయ్యండి అంటున్న బాధితులు. జోగులాంబ గద్వాల జిల్లా అయిజ మండల పరిధిలో ఉన్న పులికల్ గ్రామానికి చెందిన ఎన్ నర్సింహులు సోమవారం కలెక్టర్కి వినతిపత్రం అందజేశారు. తాము 90 సంవత్సరాలుగా అక్కడే ఉంటూ జీవనం సాగిస్తున్నమని, నేడు వర్షకాలం కావడంతో దూలాలు కూలిపోయే ప్రమాదం అంచున్న ఉండటంతో వాటికి సపోర్టుగా కట్టెలు ఏర్పాటు చేసుకున్నమని బాధితులు వాపోయారు. ఇలాంటి పరిస్థితి ఉంది కావున అధికారులు మాపై దయ ఉంచి మాకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చెయ్యగలరని కోరారు.
నా పేరు రాముడు, పులికల్ గ్రామం, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. మా ఇల్లు దాదాపు 90 సంవత్సరాలు దాటి ఉంటుంది. అది పడిపోయింది. 3 సార్లు కలెక్టర్ దగ్గరికి వచ్చినాం, ఇప్పుడు మూడోసారి చేస్తాం అంటున్నారు. ఎంపీడీఓ దగ్గర ఎంపీడీఓ చేస్తామన్నారు, సెక్రటరీ వచ్చిపోయి చూసిపోయినారు, అందరూ చూసినారు. కానీ ఏమో మేము ఏం చేయలేము, వస్తే ఇస్తాం, లేకుంటే లేదంటున్నారు. మేము మా కుటుంబం మొత్తం 25 మంది పిల్లలతోని, మేము 5 మంది కొడుకులు, ఒక కూతురు, మా నాయనకి మా అమ్మకి, మేమందరు దాంట్లోనే ఉన్నాము. మీరు ఎప్పుడు వచ్చి చూసినా 5 పొయ్యిలు ఉంటాయి, 5 కుండలు ఉంటాయి, ఎప్పుడైనా వచ్చి చూడవచ్చు. మా ఇల్లు ఎట్లుంది, మాది అది పడిపోయింది, మా పరిస్థితి ఇట్లుంది సార్ అంటే మేమేం చేయలేమయ్యా, వస్తే ఇస్తాం లేకుంటే లేదంటున్నారు. మా పరిస్థితి దయచేసి తొందర చేసి ఓ రెండు కనీసం 5 మందిలోనూ ఒక 2 ఇండ్లన్నీ ఇవ్వాలని కోరుకుంటున్నాము.
మా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మేము అందించే కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే మా నేటి విశ్వం టీవీ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.